Star boy Siddhu Jonnalagadda వరుస హిట్స్తో ఫామ్లో ఉన్న సంగతి తెలిసిందే. డీజే టిల్లు తర్వాత దాదాపు హీరోగా అరడజను సినిమాలను సైన్ చేశాడు సిద్ధు. అందులో ఒకటి జాక్. ఈ చిత్రాన్ని దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కిస్తుండటంతో ప్రేక్షకుల్లో ఈ సినిమాపై మంచి బజ్ క్రియేట్ అయ్యింది. శ్రీవెంకటేశ్వర సినీ మూవీ చిత్ర బ్యానర్పై బివిఎస్ఎన్ ప్రసాద్ నిర్మాణంలో ఈ జాక్ సినిమా తెరకెక్కుతుంది. వైష్ణవి చైతన్య ఇందులో హీరోయిన్గా చేస్తుంది. ఇక ఈ సినిమా నుంచి తాజాగా టీజర్ను సిద్ధు బర్త్డే ట్రీట్గా రిలీజ్ చేశారు. టీజర్లో సీనియర్ నటుడు నరేష్, సిద్ధు మధ్య వచ్చే తన్ సన్నివేశాలు ప్రేక్షకులకు నవ్వులు పంచుతాయని అర్థం అవుతుంది. ఇక హీరోల పాత్రలోని డిఫరెంట్ షేడ్స్ ఈ టీజర్లో చూపించాడు. అసలు హీరో ఏంటి? ఏ ఉద్యోగం చేస్తున్నాడు? అతని లక్ష్యం ఏంటి? అతని గమ్యం ఏంటి? ఆ పోరాటాలు ఏంటి? ఈ ప్రేమ కథ ఏంటి? అని ఇలా రకరకాల ప్రశ్నలు తలెత్తేలా, సినిమా మీద ఆసక్తి పెంచేలా టీజర్ను కట్ చేశారు. ఈ క్రమంలోనే అతడిని ప్రేమించే హీరోయిన్ పాత్రలో వైష్ణవి చైతన్య క్యూట్గా కనిపిస్తుంది. వైష్ణవి చైతన్య, సిద్ధుల జంట చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తోంది. ఈ చిత్రాన్ని బొమ్మరిల్లు భాస్కర్ ఓ పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దాడని ఈ టీజర్ చెబుతోంది. ఇక సిద్ధు నుంచి మరొక బ్లాక్ బస్టర్ రాబోతోందని ఈ టీజర్ చెప్పకనే చెబుతోంది. ఈ సినిమాను ఏప్రిల్ పదిన గ్రాండ్ రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. Thank you.